తండ్రి అప్పు తీర్చలేదని కుమార్తెను కిడ్నాప్ చేసిన వ్యక్తిని ప్రకాశం జిల్లా పోలీసులు 2 గంటల వ్యవధిలోనూ పట్టుకున్నారు. చీమకుర్తికి చెందిన శ్రీనివాస్ అప్పు చేసి తీర్చలేదనే కోపంతో ఆయన కుమార్తెను తిరుపతికి చెందిన ఈశ్వర్ రెడ్డి అపహరించాడు. తిరుపతి వైపు వెళ్తుండగా కావలి సమీపంలో అదుపులోకి తీసుకుని బాలికను సురక్షితంగా తల్లిదండ్రులకు అప్పగించారు.
శ్రీనివాసులు అనే వ్యక్తి తిరుపతిలో 2019లో ఆయన బతుకు తెరువు కోసం అక్కడ వెళ్ళారు. వెళ్ళిన తర్వాత అక్కడ ఎదురుగా ఉన్నటువంటి ఒక ఇంట్లో ఈశ్వర్ రెడ్డి అనే వ్యక్తితో పరిచయం అయింది. వీళ్ళ కొన్ని అవసరాల దృష్ట్యా అప్పు తీసుకోవడం జరిగింది. సో కొన్ని రోజులకి డబ్బులు ఇవ్వకపోతే ఈ అబ్బాయి రావడం జరిగింది. అమ్మాయిని బండిలో ఎక్కించుకొని ఒంగోలు దాటుతుంటే కేకలేయటం, అరవటం అన్నీ చేస్తుంది. సో టోల్ గేట్ దగ్గర కూడా ఒకతను ఎవర్రా నువ్వు అది ఇది అంటే స్పీడ్గా అక్కడి నుంచి ఇంకా వేగంగా వెళ్ళిపోవడంతో ఈ అమ్మాయి ఇంకొంచెం ఏడ్చి, సో మన టీంలన్నీ కూడా కావలి రూరల్ దగ్గర బిట్రగుంట అనే దగ్గర ఆ కిడ్నాపర్ని ఇట్లా ఐడెంటిఫై చేసి ఈ అమ్మాయిని మనం రెస్క్యూ చేయడం జరిగింది.